ఉంటదంటే అలా అనిపిస్తా ఉంటదనమాట. ఏంట్రా బాబు! ఏంటి మాటలేంటి? మేడం అట్లా కాదండి, ఇట్లా పరిస్థితి అంటే మనమే ఇస్తాం కదండీ డబ్బులు. అట్లా కాకుండా
ప్యాకింగ్ లో వస్తుంది అనమాట శారీ. ఈ విధంగా ప్యాకింగ్ లో వస్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తా. చాలా రీజనబుల్, చాలా స్టాక్ వచ్చిందండి, కొత్త కొత్తవన్నీ కూడాను. సో ఇది మొత్తం అంతా మీకు ఫ్లవర్స్ వచ్చేస్తాయి. అసలుకి క్లాత్ కానీ శారీ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటది అనమాట. ఇదిగోండి. సో ఇది మనకి క్లాత్ వచ్చేసి డోలా పట్టు వస్తుందండి. చాలా డోలాలో కూడా ఒక హై క్వాలిటీ అన్నమాట శారీ అయితే. సో చాలా మంది అనుకోవచ్చు కిందనంతా జరీనా లేకపోతే ప్రింటా అని చెప్పి. సో ఇది మొత్తం జరీ అండి, కడ్డీ బోర్డర్ ఉంటది మీకు. మీకు వచ్చేసి పళ్ళు చూడండి ఎలా ఉందో. పళ్ళు వచ్చేసి ఇదండి, చాలా బాగుంది పళ్ళు అయితే. సో నేను వచ్చేసి బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను చూడండి. సో ఇది నేను చూసుకోలేదు, ఒక 1 మీటర్ పైనే ఉందండి బ్లౌజ్ కూడా. ప్రైస్ అయితే 699 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. కావాల్సిన హాయ్, నేను ఎంతో బాగా నచ్చి తెచ్చుకున్న డ్రెస్ అండి. ఇది మొత్తం మనకి బ్లాక్ లోనే వస్తే అసలు క్లాత్ అయితే ఎంత మెత్తగా ఉందంటే మనకి గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదండి. సో చున్నీ కూడా దీనికి చాలా బాగా వచ్చింది. సో చున్నీ చూడండి ఎంత బాగుందో, చున్నీ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీకు అంతా కట్ వర్క్ చున్నీ వచ్చేసింది. కింద ప్యాంట్ కూడా మీకు మంచిగా డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి. సో ఇంకా డ్రెస్ అయితే సూపర్ ఉందండి, సూపర్ ఉందన్నమాట. ఎంత బాగుందంటే డ్రెస్, ఇంకా మనకి మాటలు లేవండి, అంత బాగుంది. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి XXL అండి. ఇదిగోండి, మీకు హ్యాండ్స్ కూడా ఈ విధంగా వచ్చేసింది. చాలా పెద్దదే వచ్చింది XXL. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ మీరు తీసుకోవాలి అనుకుంటే పింక్ వచ్చేస్తుందండి. కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. మనకి బ్లాక్ లోనే ఉంది. దీనికి లోపల లైనింగ్ కూడా ఉంది. ఇదిగోండి, లైనింగ్ కూడా అవైలబుల్ ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది డ్రెస్ అయితే. హలో అండి, హాయ్. ఒక బెనారసీ డ్రెస్, అసలు బరువు లేదండి. డ్రెస్ అయితే ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. అసలు ఈ రోజు నేను ఈ డ్రెస్సెస్ అన్ని చూసి ఆపుకోలేకపోయానండి. ఇక్కడ మీరు చూస్తే ఒక మంచి హ్యాండ్ వర్క్ ఉంటుందండి, కద్దానా వర్క్ అనమాట. ఎక్స్పెషల్ ఈ డ్రెస్ లో నాకు నచ్చింది వచ్చేసి దుప్పట్టా అండి. అంటే ముందు డ్రెస్ కంటే ముందు దుప్పట్టా చూసుకోవాలండి మనం, అంత బాగుందన్నమాట దుప్పట్టా అయితే. సో యాజ్ యూజువల్ ప్యాంట్ మనకు వచ్చేసింది ప్లాజో. సో నెక్స్ట్ డ్రెస్ చూపించాలి. ఇది అసలు లైట్ వెయిట్ అండి, ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అనమాట. ఇక్కడ అంతా మీకు బనారస్ ఇదంతా కూడాను మీకు ఇదిగోండి లైనింగ్ కూడా వచ్చేసింది. ఇది మొత్తం కూడాను జరీ అండి, పేస్టల్ కలర్ లో వచ్చేసింది. 3/4 హ్యాండ్స్.
సో అసలు ఈ డ్రెస్ మాత్రం అద్దరిపోయిందండి. మనకు బయటకు వెళ్తే చాలా చాలా రేట్లు ఉంటాయన్నమాట. సో ఇక్కడ మాత్రం మీరు చూడండి. సో ఈ డ్రెస్ మీకు లైట్ కలర్ లో వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. మీకు అంతమంది అడుగుతున్నారండి, మాకు లాంగ్ టాప్స్ తీసుకురండి తీసుకురండి అని చెప్పి. సో అందుకే ఇప్పుడు నేను ఒక లాంగ్ టాప్ అయితే తీసుకొచ్చాను. ఇది మొత్తం మీకు యూనిఫామ్ లో ఉంటది. చాలా బాగా నచ్చిందండి కలర్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. మీకు బెల్ట్ కూడా వస్తుంది దీనికి. ఈ విధంగా మిర్రర్స్ తో బెల్ట్ వస్తుంది. కలర్ అయితే నిజంగా ఒక మంచి బ్రైట్ కలర్. దీనికి can can కూడా వస్తుంది. సో XXL. ఇవి ఇంతకు ముందు కూడా మనం తీసుకొచ్చాము, ఇప్పుడు కొత్తగా తెచ్చినవి అయితే ఏం కాదండి. సో జస్ట్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది అనమాట. నేను ఇక్కడ బెల్ట్ పెట్టి చూపిస్తాను, అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. కలర్ అయితే ఎంత బాగుందంటే అండి, చాలా బాగుంది. సో M, L, XL, XXL ఈ 4 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి. సో చాలా బాగుంది అసలుకి, ఒక మంచి లాంగ్ అన్నమాట, ఒక లాంగ్ డ్రెస్ అండి. చూసారు ఎంత బాగుందో అసలు, సూపర్ కదా. నాకైతే భలే నచ్చేసింది. లోపల మీకు వచ్చేసి చూడండి, ఈ విధంగా can can కూడా వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది. టాప్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్ అండి. అసలు మీరు చీరని చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎవరికైనా కానీ, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ చాలా బాగుంటుంది. మ్యాష్ మెలో అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అసలుకి పట్టుకుంటే కూడా ఎంత మెత్తగా ఉంటదంటే చాలా బాగుంటుందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను ఫస్ట్ మీకు. సో ఇది వచ్చేసి మనకు ఒక మంచి వైన్ కలర్. సో ఈ కలర్ కూడా అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. మీకు దీంట్లో మొత్తం ఒక 6 కలర్స్. సో వైలెట్ కలర్, ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. అన్ని బ్రైట్ కలర్స్. సో గ్రీన్, మీకు పెద్ద పెద్ద పువ్వులు వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, తర్వాత వచ్చేసి మనకి నావీ బ్లూ. సూపర్ అంటే సూపర్ ఉంటదండి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, అంటే ఎలా ఉంది ఏంటి అని ఒక ఐడియా గురించి మాత్రమే అండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. సో ఇదిగోండి, మీకు అయితే బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
సో హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు ఏంటి అంటే, మామూలుగా నేను ఎప్పుడు కూడా షాపింగ్కి వెళ్తూ ఉంటానండి. ఎక్కువగా నేను ఆన్లైన్లో చూసి ఆర్డర్ చేసుకోవడం కంటే కొన్నిసార్లు నా అంతటికి నేను వెళ్తా అనమాట షాపింగ్కి. అది సూరత్ అయినా అవ్వనివ్వండి, అది హైదరాబాద్ అన్నా అవనివ్వండి, ఇంకెక్కడైనా పోచంపల్లి ఎక్కడైనా అవనివ్వండి, కొంచెం నా దగ్గరగా ఉంటే నేను వెళ్తాను అనమాట షాపింగ్కి. సో ఈరోజు మనకి మంచిగా సరుకు కూడా వచ్చిందండి. మంచి మంచి dresses, long tops, dresses, saris, cotton saris అన్నీ కూడా తీసుకొచ్చాను. మీకు one by one, one by one videos అన్నీ కూడా వస్తాయి, మీరు చూడండి. సో ఏంటి అంటే Auto వాడితో ఈరోజు గొడవయింది. సో, ఎందుకు చెప్తాను మీకు. అంటే బయట జనాలెలా ఉన్నారంటే అండి, ఎక్కడెక్కడ డబ్బొస్తదా? దాన్ని ఎక్కడెక్కడ తీసుకొనెళ్దామా అన్నట్టు ఉన్నారు. నిజంగా చెప్తున్నానండి జనాలు. అవి సొంత వాళ్ళు అవ్వనివ్వండి, మామూలుగా బయట వాళ్ళు మనకు తెలియని వాళ్ళు అవ్వనివ్వండి. ఇప్పుడు సొంత వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ ఒకేలాగున్నారండి. ఒక్కొక్కసారి చెప్పాలి అంటే పిల్లల్ని చూసి బయట వాళ్ళు కొంచెం ఆహ్, కొంచెం జాలి పడతా ఉంటారు. అది సొంత వాళ్ళకి లేదు. సో, మెయిన్‌లీ మా దాంట్లోనే చూసాను గదా! మా పిల్లలకి రావాల్సిన ఎసెట్ మా పిల్లలకి ఇవ్వలేదన్నమాట. సో, ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఈ విషయం నేనెందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు Auto వాడితో గొడవయింది. వాడితో మనం మాట్లాడుకుంది అంటే అది మామూలుగా సూరత్ నుంచి వస్తుందండి సరుకు. సో, అది హైదరాబాద్ వచ్చాక హైదరాబాద్ నుంచి మన ఇంటికి తీసుకొని రావాలన్నమాట. వాడితో మనము Auto డబ్బులు ఇదంతా గూడాను వాళ్ళు మాట్లాడి మనకి పంపిస్తారు. మనం వచ్చాక డబ్బులు ఇవ్వడం అన్నమాట. సో, అలా అని చెప్పి మనం ఎంత పడితే అంత ఇవ్వకూడదు గదండీ. ఎంతైతే మాట్లాడుకున్నామో అవతలోళ్ళు ఎంతైతే చెప్తారో అంతే ఇస్తాం. అంతకంటే ఎక్కువ ఇవ్వము గదా! సో, ఏంటి వాడు అసలకి రుబాబు చేశాడనమాట. అందులో వాళ్ళ భాష మనకి రాదు. మన భాష వాళ్ళకి రాదు. ఇక్కడేంది హిందీ వాళ్ళ భాష మనకి రాదండి. నాకు రాదనమాట హిందీ. ఇంగ్లీష్ అయితే మాట్లాడగలను. తెలుగైతే మాట్లాడగలను గానీ, ఆ 2 భాషలొచ్చు. ఆ హిందీ అయితే నాకు రాదు. బట్ ఏదో ఇప్పుడిప్పుడే కొంచెం అట్లా అట్లా నేర్చుకోగలుగుతున్నానండి. సో, అట్లా ఉంది. ఇంకొక 200 ఎక్స్‌ట్రా అడుగుతున్నాడనమాట. అసలే 200 ఎక్స్‌ట్రా అక్కడ చెప్పింది. ఇంకొక 200 ఎక్స్‌ట్రా అడుగుతున్నాడనమాట. నాకనిపిస్తది ఒక్కొక్కసారి ఏంటసలు ఇదేంటి జనాలేంటి ఇట్లున్నారు అని జెప్పి. ఇవ్వడంలో ఇబ్బంది లేదండి. వాళ్ళు మాట్లాడే తీరు ఎలా ఉంటది అంటే, అసలేదో రుబాబు చేసినట్టు మాట్లాడతారనమాట కొంతమంది Auto వాళ్ళు. సో, అందుకే ఇంకా నేను డిసైడ్ అయ్యాను. ఏది మనము చెప్తే అదే ప్రైజ్ ఉండేటట్లు ఈసారి నుంచి అలానే మాట్లాడుకోవాలని నేనైతే అనుకున్నానండి. అసలేంటి నా లగేజ్ నన్ను తీసుకొని పైకి రానివ్వలేదనమాట. లిఫ్ట్ దగ్గర ఆపేసున్నాడు. నేనింకా పోలీస్ కంప్లెయింట్ ఇస్తాను నేను అని చెప్పి పోలీసులకి ఫోను చేస్తానంటే ఇంకప్పుడు వదిలిపెట్టాడనమాట. ఇంకా ఆ తర్వాత లేకపోతే వదిలిపెట్టేవాడు కాదండి. సో, ఎట్లున్నారంటే జనాలు ఇంత దారుణంగా ఉన్నారండి నిజంగా అసలు. చాలా చాలా దారుణంగా ఉన్నారనమాట. మన తప్పు లేకపోయినా వాళ్ళే దబాయిస్తారు. మన తప్పు అసలకి కొంచెం కూడా ఉండకపోయినా కూడా వాళ్ళే దబాయిస్తారు. వాళ్ళ తప్పున్నా వాళ్ళే దబాయిస్తారనమాట. సో, అట్లా ఉంటది. ఏముందిలే పోనీలే ఆట నడుపుకుంటున్నాడు గదా! గాలికి తిరుగుతున్నాడు కదా! అన్న మనసులో ఉన్న ఫీలింగ్‌ని గూడా పోగొట్టేస్తారండి వాళ్ళ మాటలతో. అప్పుడు అనిపిస్తదనమాట. నిజంగా ఎవరెక్కడుండాలో అక్కడ ఉంచుతాడు దేవుడు అని నేను అనుకుంటా ఉంటాననమాట. ఎవరెక్కడుండాలో అక్కడ ఉంచాలి అని నాకు అనిపిస్తా ఉంటదండి. ఒక్కొక్కసారి వాళ్ళ మాటలు వింటే ఎలా ఉంటదంటే అలా అనిపిస్తా ఉంటదనమాట. ఏంట్రా బాబు! ఏంటి మాటలేంటి? మేడం అట్లా కాదండి. ఇట్లా పరిస్థితి అంటే మనమే ఇస్తాం కదండీ డబ్బులు. అట్లా గాకుండా చాలా ఇది చేసేసి, అరిసేసి, గొడవలు చేసేసి.
సో, అట్లా జరిగిందండి ఈరోజైతే. సో, కొన్ని కొన్ని ఎక్స్‌పీరియన్స్ మన జీవితంలో మర్చిపోలేమండి. ఎక్స్‌పీరియన్స్ జరగాలంటారు గూడా కొన్ని కొన్ని. ఎందుకంటే ముందు జాగ్రత్తలో ఉండడానికి కొన్ని కొన్ని ఎక్స్‌పీరియన్స్ అనేది మనము పెట్టుకోవాలనమాట. ఎవరితో ఎలా మాట్లాడాలన్నా గానీ భయం లేకుండా మాట్లాడాలి. అప్పుడే వాళ్ళు కొంచెం భయపడతారండి. మనమే భయపడతా మాట్లాడామనుకోండి, వాళ్ళకి మనం భయపడాల్సొస్తది. సో, మీరేం జేస్తారు అంటే అసలు దేనికి భయపడకండి. దేనికి భయపడకండి దయచేసి. భయపడకుండా మీ లైఫ్‌లో మీరు ముందుకెళ్ళండి. ఓకే. భయం అనేది ఉండకూడదు మీ మనసులో.